Welcome back to our channel Bezawadian Cooking Corner. Hi అండి, నేను మీ సునీత. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియోలో నేను తయారు చేయబోతున్న రెసిపీ గోరుచిక్కుడు పచ్చి కొబ్బరితో ఇగురు కర్రీని ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ కర్రీ అయితే చాలా చాలా బాగుంటుందండి. రసంలోకి, సాంబార్లోకి, పప్పులో కూడా చాలా బాగుంటుంది అనమాట. అలాగే విడిగా కూడా అన్నంలోకి మంచిగా కలుస్తుంది. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఈ కర్రీని సింపుల్ వేలో ఎలా ప్రిపేర్ చేయాలో చేసి చూపిస్తాను. ఇప్పుడు దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నానండి. ఇందులో ఐదు స్పూన్ల వరకు ఆయిల్ వేసాను. ఆ తర్వాత ఒక ఎండుమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఒక ఐదారు వెల్లుల్లి రెమ్మల్ని దంచి వేసుకున్నానండి. అలాగే ఒక స్పూన్ పచ్చెనపప్పు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకున్నానండి. వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత ముందుగా తరిగి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ, అలాగే రెండు పచ్చిమిర్చి కూడా వేసుకున్నానండి. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత నేనైతే ముందుగానే ఒక హాఫ్ కేజీ గోరుచిక్కుడుకాయలని ఉడికించుకొని తొక్క తీసుకొని ఇలా పెట్టుకున్నానండి. ఈ ముక్కలను కూడా వేసేసుకోవాలి. ఈ గోరుచిక్కుడు ముక్కల్ని వేసేసుకున్నాం కదండి. ఆ తర్వాత ఒకసారి కలిపి పెట్టుకొని ఒక ఐదు పది నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీని పది నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగానే పచ్చి కొబ్బరిని ఒక అరకప్పు వరకు ఇలా తురుముకొని పెట్టుకున్నానండి. ఈ తురుము కూడా వేసేసుకోవాలి. ఈ కొబ్బరి తురుము వేసేసుకున్నాం కదండి. ఈ తురుము అంతా కర్రీకి పట్టేటట్లుగా మంచిగా కలుపుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఐదు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పు వేసుకొని కలుపుకోవాలండి. ఈ ఉప్పు కారం ఈ కర్రీకి పట్టేటట్లుగా మంచిగా కలుపుకోవాలి. ఇలా ఒక ఐదు నిమిషాల పాటు ఈ కర్రీని ఫ్రై చేసుకున్న తర్వాత రెండు స్పూన్లు పుట్నాల పౌడర్ని వేసుకోవాలండి. ఈ పౌడర్ వేసుకోవటం వల్ల ఈ కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఈ పుట్నాల పౌడర్ని వేసుకున్న తర్వాత చిన్న మంట మీద ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకొని ఫైనల్లో కొంచెం కొత్తిమీర వేసుకోండి. మాకైతే కొత్తిమీర ఇంట్లో లేదండి, అందుకని వేయలేదు. ఫైనల్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకింతేనండి, చాలా సింపుల్ ప్రాసెస్లో గోరుచిక్కుడు కొబ్బరి ఇగురు రెడీ అయిపోయింది. ఈ కర్రీ అయితే సాంబార్లోకి, పప్పులోకి, రసంలోకి కూడా నంచుకోవటానికి చాలా చాలా బాగుంటుందండి. చాలా సింపుల్ వేలో చేశాను. నచ్చినట్లయితే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ రోజుకి ఇంతేనండి రెసిపీ. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you అండి.